దాదాపు పన్నెండు సంవత్సరాలుగా ఆ, వివిధ పోలీస్ స్టేషన్స్లో, కృష్ణా జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్స్లో డిపిఎల్, ఎన్డిపిఎల్ అలాగే ఐడిఆర్ యాక్ట్ మీద చాలా కేసులు కట్టున్నారు. ఆ ప్రాపర్టీ అంతా కూడా పోలీస్ స్టేషన్స్లో పడి ఉన్నది. సో వీటిని ఆ, పెట్టుకునేటువంటి ప్లేస్ కూడా పోలీస్ స్టేషన్స్లో లేకపోవడం, అలాగే ఇవన్నీ కూడా బ్యాడ్ స్మెల్ రావడం అనేటువంటి దృష్టిలో పోలీస్ స్టేషన్స్ అన్నింటిని కూడా కొంచెం శుభ్రంగా ఉండేటువంటి ఆ, చేసేటువంటి విధానంలో భాగంగా మేము డ్యూ ప్రొసీజర్ ఫాలో అయ్యి ఎనిమిది వందల ఏడు కే కేసెస్లో పదిహేను వేల రెండు వందల ఎనభై బాటిల్స్ని ఈరోజు మేము ధ్వంసం చేస్తూ ఉన్నాము. అట్లాగే ఐడి ఐడి అరాక్ కూడా మనకి ఆరు వందల ఎనభై ఐదు లీటర్లని మనం ఈరోజు ధ్వంసం చేస్తాం. దీంట్లో అన్ని లైన్ డిపార్ట్మెంట్, ఎక్సైజ్, అలాగే రెవెన్యూ, అలాగే పోలీస్, అలాగే మీడియేటర్స్, విఆర్ఓస్ కూడా వచ్చున్నారు. ఆల్రెడీ వీటికి పర్మిషన్ తీసుకోవడం జరిగింది. అలాగే మా ఉన్నతాధికారులు ఆదేశాలు, అలాగే వాళ్ళ యొక్క సూచనల మేరకు లిక్కర్ డిస్ట్రక్షన్ చేయడం వల్ల పోలీస్ స్టేషన్స్ కొంచెం ఫ్రీగా ఉంటాయి. ఇటీవల కాలంలోనే ఒక వన్ మంత్ బ్యాక్ నాలుగు వేల కిలోల ప్రొసీజర్ ఫాలో అయ్యి ఇన్సిడెంట్ జిల్లాలో వాటిని మేము ధ్వంసం చేయడం జరిగింది. సో ఇది కూడా అట్లాగే మేము చేస్తూ ఉన్నాం. సో దీనివల్ల ఏంటంటే మనకి ఆ, త్వరితగతిన మనకి ఆ పోలీస్ స్టేషన్ క్లియర్ అవ్వడం కాకుండా ఈ కేసెస్ కూడా త్వరగా క్లియర్ అయ్యేదానికి కూడా వాళ్ళకి కొన్ని సూచనలు ఉన్నాయి. ఎక్సైజ్ కేసెస్ ఐదు లీటర్లు అలాగే పది లీటర్ల కంటే తక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు వాళ్ళు ఫైన్ కట్టి ఆ కేసు నుంచి ఆ విముక్తి పొందేదానికి అవకాశం ఉంది. వాటన్నింటిని కూడా వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడం జరిగింది. సో కొన్ని సందర్భాల్లో ముందుకు వస్తున్నారు, కొన్నింటిలో వాళ్ళు డిలే చేస్తూ ఉన్నారు. సో వీటన్నింటిని కూడా మేము పరిశీలన చేస్తాం.